ఇప్పటికైనా మనుషులు మారితే బాగుండు. నేను మనుషులకు అలారంలా ఉపయోగపడతాను. వారిని వేకువజామునే నిద్రలేపుతాను కొక్కొరకో అని అరిచింది కోడిపుంజు. దొంగల బెడద లేకుండా ఇల్లుకి కాపలా కాస్తాను. యజమానులు నిర్భయంగా ఉండేలా చూస్తాను. విశ్వాసానికి మారుపేరును నేను అంటూ బౌ బౌ అని మొరిగింది కుక్క. నేను ఇంట్లో ఎలుకలు లేకుండా చూస్తాను మ్యావ్ మ్యావ్ అంటూ చెప్పింది పిల్లి. ఈ మూడు జీవులు ఒకే ఇంట్లో పెంపుడు జంతువులుగా ఉంటున్నాయి. ఒకరోజు యజమాని పెరట్లోని చెట్టు నీడలో కూర్చొని హాయిగా కబుర్లు చెప్పుకోసాగాయవి. ఇంతలో దేనికది నేను గొప్ప అంటే కాదు నేను గొప్ప అంటూ వాదించుకోవడం మొదలుపెట్టాయి. కోడిపుంజు, కుక్క, పిల్లి గొడవను అదే చెట్టు పైనున్న కాకి విని కావు కావు అని అరిచింది. అవి మూడు ఒక్కసారిగా దానివైపు చూశాయి. ఆ కాకి వెంటనే వాటితో ఎందుకలా వాదులాడుకుంటున్నారు? ఎవరి గొప్ప వారిదే. మన గురించి మనమే చెప్పుకొని డప్పు కొట్టుకోకూడదు. మన గుణాన్ని, ప్రవర్తనను చూసి ఇతరులు మన గొప్పతనాన్ని గుర్తించి అభినందించాలి అని హితబోధ చేసింది. మన గురించి మనం చెప్పుకోకపోతే ఎలా? ఇతరులెలా గుర్తిస్తారు అని మూకుమ్మడిగా కాకిని ప్రశ్నించాయవి. అప్పుడు కాకి మీరు ఇంతసేపు ఈ చెట్టు కింద ఎందుకు కూర్చున్నారు అని తిరిగి అడిగింది. అసలే ఎండాకాలం. లోపల చాలా వేడిగా ఉంది. చెట్టు నీడలో హాయిగా ఉంటుందని ఇక్కడ కూర్చున్నాం అని బదులిచ్చింది పిల్లి. చెట్టు తన నీడకు మిమ్మల్నే కాదు అందరినీ సాదరంగా ఆహ్వానిస్తుంది. ఎప్పుడైనా తన గొప్ప అని గర్వంగా చెప్పుకుందా? తన ఆహారాన్ని అదే తయారు చేసుకుంటుంది. ఇతరులపై ఆధారపడదు. అన్ని జీవులకు నీడనివ్వడమే కాకుండా ఎన్నో ఫలాలు కూడా అందిస్తుంది. కానీ చెట్టు మాత్రం ఒక్కటీ తినదు. అది బతికున్నప్పుడు నీడను, ఆహారాన్ని అందిస్తూ, ఎండిపోయాక కలపను ఇస్తూ ఏదో ఒక విధంగా పరులకు ఉపయోగపడుతూనే ఉంటుంది. ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా, గర్వం దరిచేరకుండా అందరినీ ఆదరిస్తుంది. అందుకే చెట్టు మనందరికన్నా గొప్పది అని వివరించింది కాకి. ఆ మాటలకు కుక్క, పిల్లి, కోడిపుంజు ఒకదాని ముఖం ఒకటి చూసుకున్నాయి. అవును, కాకి చెప్పింది నిజమే. మనం చిన్న చిన్న పనులు చేసి పెద్దగా గొప్పలు చెప్పుకుంటున్నాం. మనకు, మానవులకు, ప్రకృతికి అంత మేలు చేస్తున్న చెట్టు గొప్పతనాన్ని మనం గుర్తించాలి. ప్రపంచానికి చాటాలి అని ఒక నిర్ణయానికొచ్చాయవి. తమ కళ్ళు తెరిపించినందుకు కాకికి కృతజ్ఞతలు తెలిపాయి.
వాటి మాటలను విన్న చెట్టు కల్పించుకొని, మిత్రులారా, నా వల్ల కలిగే ప్రయోజనాలు అందరికీ తెలుసు. కానీ మనుషులు తమ స్వార్థం కోసం చెట్లను నరికేస్తూ పర్యావరణానికి ముప్పు తలపెడుతున్నారు. పచ్చని చెట్టు ప్రగతికి మెట్టు అంటూ నినాదాలు చేస్తారు కానీ ఆచరణలో మాత్రం చిత్తశుద్ధి చూపరు. నా చుట్టుపక్కల ఉన్న చెట్లు నరికేస్తుంటే చూస్తూ కన్నీరు కార్చడం తప్ప ఏమీ చేయలేకపోతున్నాను అని తన బాధను చెప్పుకుందది. అవును మిత్రమా అంటూ చెట్టును కాకి, కుక్క, కోడిపుంజు, పిల్లి ఓదార్చాయి. ఇప్పటికైనా మనుషులు మారితే బాగుండు అనుకుంటూ అవి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాయి.